నెక్స్ట్ ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లోన హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేసింది.
పైతానీ వర్క్ అనేది ఇక్కడ స్లీవ్స్కి అండ్ బార్డర్లో కూడా చూడండి ఈ మునియాస్ అదంతా ఇచ్చి ఇక్కడ ఏంటంటే పోట్లీ బాల్స్ ఉంటాయండి. ఇదంతా కూడా ఇక్కడ పెద్ద బార్డర్ అది వచ్చింది. ఇంకొక కలర్ దుపట్టా స్వీట్ మాత్రం చాలా పెద్దగా వస్తాయండి. చక్కగా వేరే dresses కి కూడా వాడుకోవచ్చు. Another beautiful colour.
Next ఇది వచ్చేసి జార్జెట్లో ఇది ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు ఈ మోడల్ వచ్చేసి. టోటల్ ఇదంతా కూడా ప్రింట్ కాదు, వర్క్ వచ్చేసింది. ఫ్లేర్ అయితే ఇది చాలా పెద్దగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇలా వీ నెక్ టైప్లో ఇచ్చేసారు.
బాగుంది చూడండి వర్క్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చిందండి దీనికి. ఇక్కడ వచ్చింది వర్క్. సో ఇలా కట్ వర్క్ ఇచ్చారు, ఫ్రంట్ ఈ వర్క్ వచ్చిందండి. చూడండి ఇది క్రాప్ టాప్ లాగా లుక్ బాగుంది.
దీనికి దుప్పట్టా హైలైట్. ఫ్లేర్ మాత్రం six metres six and half ఉంటుంది.
వావ్ అండి, రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మంచి కలంకారీ ప్రింట్ దుపట్టా వచ్చింది. పోచంపల్లి ప్రింట్ తోటి ఇలా బార్డర్ అండ్ యోగ్ పార్ట్ ఇచ్చారు. ఇక్కడ నెక్ కూడా ఇట్లా వీ నెక్ లాగా ఇచ్చారండి, క్రాస్ గా.
కాలర్ టైప్లో ఇట్లా వచ్చేసింది.
యా, ఇది రేయాన్ మెటీరియల్, స్లబ్ కాటన్ లాగా ఉంది, థిక్ మెటీరియల్, దాని మీద ఈ వర్క్ వచ్చిందండి.
హ్యాండ్ వర్క్ ఇది సిక్స్ అండ్ హాఫ్ ఉంటుంది.
ఓకే, అసలు క్లాసీగా ఉందండి ఈ ప్రింట్.
ఇలా వచ్చేస్తుంది.
ఇక్కడ ఇచ్చిన ఈ లెహంగాల కింద వచ్చిన ప్రింట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో మీకు జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి బ్యూటిఫుల్ dresses ని షేర్ చేస్తున్నానండి. కుర్తా దుపట్టా సెట్స్తో పాటు మనకి మంచి మంచి లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, party wear dresses, crop tops and lehenga styles very very affordable ప్రైజెస్లో Rajis collections నుంచి షేర్ చేస్తున్నాను. ఎన్జిఆర్ఐ మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి Rajis collection. చాలా ఇయర్స్ నుంచి మనం కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే తనకిస్తున్నాము. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్నవి మీకు అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ దాకా సైజెస్ అయితే దొరుకుతాయి. ప్లస్ సైజెస్లో కూడా మంచి మంచి పార్టీ వేర్ dresses అయితే తన దగ్గర ఉంటాయండి. బడ్జెట్ ఫ్రెండ్లీగా హ్యూజ్ కలెక్షన్ కావాలి అనుకుంటే డెఫినెట్గా రాజీస్ కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చు. టూ థౌసండ్ అబౌవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర చాలా లో రేంజ్లో కూడా ఉంటాయి. అంటే సింగిల్ సింగిల్ పీసెస్కి ఒక ఫైవ్ హండ్రెడ్ లోపల అంటే వీడియో కాల్ కష్టం, చాలా రష్గా కూడా ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఒకసారి విజిట్ చేసి చూడండి, క్వాలిటీ అదంతా కూడా మీరు ఫీల్ అయి తీసుకోవచ్చు. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుందండి. షాప్ ట్రస్టెడ్, ఆన్లైన్లో కూడా మీరు అవైల్ చేసుకోవచ్చు. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ రాజీ, ఏం చూపిస్తున్నారు ఈరోజు?
హాయ్ మేడం, ఈరోజు అన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ విత్ దుప్పటాస్, అలాగే క్రాప్ టాప్స్, లెహెంగాస్ అన్నీ చూస్తున్నా. టూ పీస్ సెట్స్ కూడా ఇంతకుముందు మన చా మన దగ్గర ఫైవ్ డబల్ నైన్ ఉండేటివి, ఇప్పుడు ప్రైస్ డ్రాప్ అయింది. Price only four fifty rupees.
ఓ
బల్క్లో తీసుకుంటే minimum thirty pieces only three double nine per piece పడుతుంది.
ఓ
వీళ్ళు ఫైవ్ పీసెస్ తీసుకున్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తున్నాం. వీడియో కాల్లో సెలెక్ట్ చేసేసుకొని తీసేసుకోవచ్చు.
ఓకే
షిప్పింగ్ అయితే అన్నిటికీ అడిషనల్గా ఉంటుంది. సేమ్ డేనే షిప్ అవుతాయి,
ఓకే ట్రాకింగ్ ఆ రోజు ఇచ్చేస్తారా?
ఆ రోజే ఇచ్చేస్తాం.
గ్రేట్.
ఫస్ట్ వచ్చేసి టూ పీస్ సెట్ మోడల్స్ అండి. ఇది ఓన్లీ శాంపుల్ కోసం చూపిస్తున్నా. ఇందులో అయితే అన్నీ కూడా సెట్ వైజెస్ అయితే లేవు. Price only four fifty rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. విత్ లైనింగ్తోనే స్టిచ్ అయి ఉంటుంది అన్నిటికి కూడా.
ఓకే, అంటే మీకు ఇక్కడ వరకు వస్తుందండి లైనింగ్. అండ్ ఇక్కడ వచ్చేసి రియల్ మిరర్స్తో వర్క్ ఇచ్చారు. దుపట్టా ఎంత వస్తుందిరా?
దుపట్టా వచ్చేసి two metres two ten metres వస్తుంది. Two point
two ten వస్తుంది. Sizes medium to double X L, five X L దాకా ఉంటుంది.
five X L
సూపర్ అండి.
అన్నీ కూడా సేమ్ ప్రైస్.
ఓకేరా.
నెక్స్ట్ ఓన్లీ శాంపుల్ కోసమే చూపిస్తున్నాను. ఇవి ఇలా ఉంటాయి అనేసి టోటల్ హ్యాండ్ వర్క్స్తో కూడా ఉంటాయి.
Price only four fifty rupees.
Super అండి.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ ఇక్కడ నుంచి లాంగ్ ఫ్రాక్స్
అంటే వీటిల్లో ఇప్పుడు చూసిన వాటిల్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి మన దగ్గర?
మ్యాక్సిమం ఒక సిక్స్టీ టు సెవెంటీ మోడల్స్ ఉంటాయి. నేను ఆల్రెడీ టూ చూపించాను శాంపుల్ కోసం, వీడియో లెంత్ అవుతుంది అనేసి.
కానీ వీడియోలో టూ చూపించాం.
నెక్స్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నా. ఇది వచ్చేసి సైజెస్ ఉంటాయి, ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు వస్తాయి.
ఓకే,
ఫ్లో ఫ్లేర్ వచ్చేసి సిక్స్ మీటర్స్ వరకు ఉంటుంది, పెద్దగా వచ్చేస్తుంది.
చూపించరా. ఓకే, జార్జెట్ మెటీరియల్తో వచ్చింది. ఓకే
ఇలా అంతా కూడా వర్క్ వచ్చేసింది. Price only twelve hundred rupees.
okay
M to double X L వరకు ఉంటాయి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకేరా. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంటాయా?
ఉన్నాయి, అవన్నీ కూడా Instagram లోన ఆల్రెడీ అప్డేట్ చేశాను, అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు.
ఓకేరా.
ప్రతి దాంట్లో కూడా ఓన్లీ వన్ ఆర్ టూ చూపించేస్తున్నా. నెక్స్ట్ ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లోన హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేసింది. చాలా హై క్వాలిటీ ఉంటుంది, ఫ్రీ సైజే ఉంటాయి ఇవి.
Okay Okay అండి.
Price only fifteen hundred rupees. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లో another colour, total four colours ఉన్నాయి, బట్ ఓన్లీ టూ కలర్సే చూపిస్తున్నా.
మిగతా ఏం కలర్స్ ఉన్నాయరా?
మిగతా ఎల్లో ఒకటి ఉంది, ఇంకోటి గ్రీన్ కలర్లో కూడా ఒకటి ఉంది, పర్పుల్లో కూడా ఒకటి ఉంది.
పైతానీ వర్క్ అనేది ఇక్కడ స్లీవ్స్కి అండ్ బార్డర్లో కూడా చూడండి ఈ మునియాస్ అదంతా ఇచ్చి మంచి క్లాసీగా ఉంది. ప్రైస్ ఎంత అన్నావు Raji?
Fifteen hundred.
Only fifteen hundred. Nice అండి.
నెక్స్ట్ ఇవి డోలా సిల్క్లోన పటోలా మోడల్ అంటారు కదా, దుప్పట్టా అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. Price only fifteen hundred rupees.
Okay, dupatta విరి పెద్దగా వచ్చింది.
దుపట్టా హాఫ్ శారీకి వచ్చినంత వచ్చేస్తుంది.
సో
సైజెస్ వచ్చేసి ఇది ఫ్రీ సైజ్ వస్తుంది, అప్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు ఫిట్ అవుతుంది.
ఇక్కడ ఏంటంటే పోట్లీ బాల్స్ ఉంటాయండి. ఇదంతా కూడా ఇక్కడ పెద్ద బార్డర్ అది వచ్చింది. లైనింగ్ వస్తుందా?
విత్ లైనింగ్ ఉంటుంది.
ఓకేరా. మీరు
ప్రైస్ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్. అన్నీ కూడా అప్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి,
ఇంకొక కలర్ దుపట్టా స్వీట్ మాత్రం చాలా పెద్దగా వస్తాయండి. చక్కగా వేరే dresses కి కూడా వాడుకోవచ్చు. Another beautiful colour. Sizes అయితే ఫ్రీ సైజులో ఉంటుంది, అప్ టు డబుల్ ఎక్స్ఎల్ దాకానా?
ఫ్రీ సైజులో వచ్చేస్తాయి. ఎస్.
ఓకే
నెక్స్ట్ ఇది వచ్చేసి జార్జెట్లో, ఇది ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు ఈ మోడల్ వచ్చేసి. టోటల్ ఇదంతా కూడా ప్రింట్ కాదు, వర్క్ వచ్చేసింది.
ఓకే.
సైజెస్ వచ్చేసి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి sizes. Price only sixteen hundred rupees.
దీనికి ఏంటంటే వెనకాల కూడా డీప్ నెక్ వచ్చి ఇట్లా డోరీస్ కూడా వచ్చాయండి. మంచి పార్టీ లుక్ అయితే వస్తుంది.
Sixteen hundred rupees, M to double X L వరకు ఉన్నాయి sizes.
Okay.
Next another one. Next ఇలా వస్తుంది. ఫ్లేర్ అయితే ఇది చాలా పెద్దగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇలా వీ నెక్ టైప్లో ఇచ్చేసారు. సైజ్ వచ్చేసి ఫ్రీ సైజ్ ఉంటుందండి. Price only fifteen hundred rupees.
Okay.
Next ఫ్లోరల్లో జార్జెట్లోనే ఇది కూడా ఇలా వచ్చేస్తుంది. సైజెస్ ఉంటాయి ఇందులోనే స్మాల్ ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
Okay okay.
Price only fifteen hundred rupees.
జార్జెట్లో బాగుంది చూడండి. వర్క్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చిందండి దీనికి. ఇక్కడ వచ్చిన వర్క్.
హ్యాండ్స్ కూడా వచ్చేసింది.
స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్. మెటీరియల్ బాగుంది. స్టిచ్చింగ్ ఇది కూడా చాలా బాగుంది.
Fifteen hundred rupees, S to double X L. దీంట్లో అనదర్ కలర్ కూడా ఇచ్చేసాం.
ఓకే, బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది రెండు పీసెస్ కూడా.
Price only fifteen hundred rupees.
Okay అండి.
Next another one, ఇలా వర్క్ వచ్చేస్తుంది జార్జెట్లోనే.
ఓకే
ఇందులో కూడా సైజెస్ ఉంటాయి, ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి.
Okay.
Price only twelve hundred rupees,
So ఇలా కట్ వర్క్ ఇచ్చారు, ఫ్రంట్ ఈ వర్క్ వచ్చిందండి. చూడండి, ఇది క్రాప్ టాప్ లాగా లుక్ బాగుంది. స్లీవ్స్ కూడా ఇలా మంచి డీప్ కట్ వర్క్ ఇచ్చారు. ట్రెండింగ్ కలర్ ఇది.
twelve hundred rupees.
Okay
Next same మోడల్లోనే pink colour, M to double X L వరకు ఉన్నాయి. Price only twelve hundred rupees.
Okay.
Next ఇవి ఫుల్ ట్రెండింగ్ మోడల్స్ ఇవి. వర్క్ దీనికి దుప్పట్టా హైలైట్, ఫ్లేర్ మాత్రం six metre six and half ఉంటుంది.
వావ్ అండి, చాలా పెద్ద ఫ్లేర్ వచ్చింది. ఇది డోలా సిల్క్ మెటీరియల్, ఇదేమో జార్జెట్. ఇట టైర్ స్టైల్ స్టిచ్చింగ్ చేశారు. వేసుకున్నప్పుడు కూడా రిచ్గా కనిపిస్తుంది. లాంగ్ స్లీవ్స్, ఇక్కడంతా వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా కట్ వర్క్, ఇట్లా రెండు వైపులా మధ్యలో వర్క్ కూడా ఇచ్చారు. దుపట్టా కూడా పెద్దగానే వచ్చిందండి, టూ పాయింట్ టూ ఫైవ్ ప్లస్లో వస్తుంది.
ఎస్, ప్రైస్ వచ్చే sizes M to double X L వరకు, ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్.
ఓకే,
ఇందులోనే కలర్స్ ఉన్నాయి,
బ్లాక్ కలర్ చాలా ఎక్సలెంట్ ఉందండి నిజంగా. ప్రైస్కి the best product అయితే వస్తుంది, చాలా బాగుంది.
అన్నీ కూడా sizes M to double X L వరకు ఉన్నాయండి.
అందులోనే ఇంకొక మంచి రాణి పింక్ కలర్, రాణి పింక్లో కూడా మంచి ప్లజెంట్ షేడ్ అండి ఇది, పట్టులో.
Seventeen hundred rupees.
Okay, so ఇంకో beautiful colour. Okay అండి.
M to double X L వరకు అన్నీ కూడా. నెక్స్ట్ డోలా సిల్క్ మోడల్స్లోనే అనదర్ వన్. దీంట్లో వచ్చేసి ఫ్రీ సైజ్ వచ్చేస్తుందండి ఇది కూడా. Price only fifteen hundred rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఏముండదు. నెక్స్ట్ అండి fifteen hundred rupees, free size up to double X L వరకు ఫిట్ అవుతుంది.
Okay ఓకే,
నెక్స్ట్ ఈ కలర్ ఇంకా సూపర్గా ఉంది అసలు ఇది.
నైస్ కలర్ అండి, బాగుంది.
దుప్పట్టా హైలైట్ ఉంది. Price only fifteen hundred
colours కూడా అన్ని trending colours. ఇవన్నీ సూపర్ హిట్ అయిన వాటికి రిప్లికాగా చేయించుకున్న dresses అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మంచి క్లాసీ లుక్ ఉంది. పోట్లీ బాల్స్ వచ్చేసి ఇట్లా స్లీవ్స్ వచ్చాయి.
fifteen hundred rupees.
Okay, red and green colour కాంబినేషన్లో మంచి కలంకారీ ప్రింట్ దుపట్టా వచ్చింది. పోచంపల్లి ప్రింట్ తోటి ఇలా బార్డర్ అండ్ యోక్ పార్ట్ ఇచ్చారు. ఓకే
నెక్స్ట్ జార్జెట్లోన ఇదైతే సైజెస్ ఉన్నాయండి, ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
Okay
Price only sixteen hundred rupees.
ఓకేరా.
Next another సీక్వెన్స్లోన
ఓకే,
ఇలా వచ్చేస్తుంది. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి, ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. Price only sixteen hundred rupees.
So దుపట్టాకి హెవీగా వర్క్ ఇచ్చారు. ఇక్కడ స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్, దీనికి కూడా ఇలా మంచి వర్క్ అయితే ఇచ్చేసారు.
టోటల్గా కూడా వర్కే ఉంది, ప్రింట్ అయితే కాదు.
సో ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి ఈ జరీ వర్క్ అనేది క్యారీ చేశారు. మంచి కలర్ అండి, నేరేడు పండు రంగు.
ఓకే, నెక్స్ట్ మోడల్ బాటిల్ గ్రీన్కి లైట్ ఎల్లో కలర్లో దుపట్టా ఇచ్చేసారు. ఫ్లేర్ ఇది కూడా సిక్స్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. సైజెస్ ఉన్నాయి వీటిలోనే ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. Price only eighteen fifty rupees.
Colour combination really super ఉందండి. ఇంత వర్క్ కూడా ఇచ్చారు. కలర్స్ వీటిలో ఎన్ని కలర్స్ వస్తాయిరా?
Two colours.
Only two colours. పర్పుల్కి green colour combination ఇచ్చారండి. సో ఇక్కడ ఇచ్చిన వర్క్ అనేది హైలైట్ ఉంటుంది వేసుకున్నప్పుడు. ఇది వితౌట్ దుపట్టా వేసుకున్నా కూడా లాంగ్ ఫ్రాక్ లాగా మంచి పార్టీ లుక్ వచ్చేస్తుంది. జార్జెట్ మెటీరియల్తో వచ్చింది.
Next model. Next ఇది ఆర్గంజాలో వచ్చేసింది.
సాఫ్ట్.
ఆలియా కట్ ప్యాటర్న్లో వచ్చేసిందండి. సైజెస్ వచ్చేసి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. Price only sixteen hundred rupees.
ఓకేరా.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
యోక్ పార్ట్లో చూడండి ఇలాగ వర్క్ అయితే ఇచ్చారు. ఇంకేదైనా క్లియర్ పిక్చర్ మీరు వాట్సాప్ చేస్తారా?
అది వాట్సాప్లోనూ పెట్టాను, ఇక్కడ Instagram లో కూడా అప్డేట్ చేశాను ఆల్రెడీ, అక్కడ చెక్ చేస్తాను.
కాదు, వాళ్ళు ఒకవేళ ఆర్డర్ చేయాలి అంటే అప్పుడు ఓపెన్ అంటే మీకు నీట్గా ఇక్కడ ఏదైనా అర్థం కాకపోయినా క్లియర్ పిక్చర్ తను మీకు వాట్సాప్లో షేర్ చేస్తారు, పర్చేస్ చేయొచ్చు.
పిక్చర్ పెడతాను.
చాలా బాగుంది ఈ కలర్ కూడా అండి.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి, sixteen hundred rupees.
మంచి ఆర్గాన్జా మెటీరియల్తో వచ్చింది.
Next crop tops ఇక్కడ నుంచి ఇలా వచ్చేస్తుంది.
మంచి జార్జెట్ మెటీరియల్, దాని మీద అంతా చికెన్ కర్రీ వర్క్తో వచ్చిందండి. కింద ఇట్లా కట్ వర్క్ లేస్ అనేది ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు అటాచ్ చేశారు. లోపల కూడా ఇలా మంచి క్రేప్ లైనింగ్స్ ఇచ్చారండి. ఓకే
దీనికి హ్యాండ్స్ అయితే ఉండవు, స్లీవ్లెస్ ఉంటుంది. Price only two thousand rupees.
Okay ఇదేంటంటే హాఫ్ హాఫ్ పట్టు లాంటి మెటీరియల్ పైన సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
Up to double X L వరకు ఫిట్ అవుతుంది.
అంటే చూడ్డానికి రా సిల్క్ లాగా కనిపిస్తుంది కానీ అలా సెమీ లాంటి మెటీరియల్ అనుకోండి.
పెప్లం స్టైల్లో ఇచ్చేస్తారు బ్లౌజ్.
మంచి క్వాలిటీ మెటీరియల్లే. రెండు కలర్ కాంబినేషన్స్ ఒకటేనా అది సింగిల్ పీసా?
అది సింగిల్.
సో ఇంకొక లెహంగా క్రాప్ టాప్ అండి. ఇది కూడా అంతే రా సిల్క్ లాంటి మెటీరియల్.
బాగా ట్రెండీ మోడల్స్ ఇవన్నీ కూడా.
ఇక్కడ నెక్ కూడా ఇట్లా వీ నెక్ లాగా ఇచ్చారండి క్రాస్గా.
కాలర్ టైప్లో ఇట్లా వచ్చేసింది.
Yeah, budget friendly
Price only sixteen hundred rupees. Up to double X L వరకు ఫిట్ అవుతుంది. Sixteen hundred rupees.
budget friendly party wear dresses అండి. యా, సో వీటికి ఏంటంటే ఇట్లా కుషన్ స్టైల్ ఇవి కూడా వచ్చాయి టాజిల్స్. ఓకేరా.
Sixteen hundred rupees. Next model
okay,
ఇలా వచ్చేస్తుంది. ప్రైస్ ఇది two thousand rupees. Up to double X L వరకు ఫిట్ అవుతుంది.
ఇది రేయాన్ మెటీరియల్. ఇదేమో ఇది కూడా కొంచెం స్లబ్ కాటన్ లాగా ఉంది, థిక్ మెటీరియల్. దాని మీద ఈ వర్క్ వచ్చిందండి.
హ్యాండ్ వర్క్ ఇది
డిజైనర్ లుక్ లాగా వచ్చింది రావడం అయితే. ఇంకా బ్యూటిఫుల్.
టూ థౌజండ్ రూపీస్ ఇది. నెక్స్ట్ ఇది కూడా అదే రేంజ్.
ఓకేరా, nice.
Next crop top model
okay,
ఇలా వచ్చేసింది. చాలా సూపర్గా ఉంది ఇది, అదే కలర్ కాంబినేషన్ కూడా.
వేసుకుంటే కూడా డిజైనర్ లుక్ ఉంటుందండి. ఇలా కాలర్ వచ్చేసి ఇక్కడంతా కూడా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. ఇక్కడ కూడా ఇచ్చారు. లెహంగాకు వచ్చేసి మనకి ఇలా కుషన్ టజల్స్ ఇచ్చారండి. లాంగ్ స్లీవ్స్ ఇచ్చారు. అంటే ఇది వేరే దాని మీద కూడా లైక్ sarees మీద కూడా బ్లౌజ్ కింద వాడచ్చు. కింద ఓకే బార్డర్స్ వచ్చాయండి.
అప్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఫిట్ అవుతుంది. Price only two thousand.
Yeah, బార్డర్స్కి కూడా సీక్వెన్స్ వర్క్ అలా ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ బార్డర్స్ క్యారీ చేశారు.
ఇందులోనే కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే ఓకే, మంచి పింక్ షేడ్లో ఒకటి ఉందండి. సైజెస్ ఏ సైజ్ దాకా వస్తాయిరా?
అప్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఫిట్ అవుతుంది.
వావ్, ఇదైతే ఇంకా సూపర్ క్లాసీ ఉందండి. Okay, nice. Okay,
Two thousand rupees.
ఓకే.
నెక్స్ట్ ఆర్గంజాలో ఇది కూడా ఫ్లేర్ చాలా పెద్దగా వచ్చేస్తుంది.
ఓకే.
ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ వరకు ఉంటుంది, సిక్స్ అండ్ హాఫ్ ఉంటుంది. చూడండి ఇలా వచ్చేస్తుంది.
ఓకే. ఓకే అండి.
అప్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఫిట్ అవుతుంది. Price only sixteen hundred rupees. Sixteen hundred rupees organza.
Yellow and green colour combination, bottle green ఇచ్చారండి.
Yes.
సూపర్గా ఉంది. అంటే మనకి ఇట్లా మెటీరియల్ తీసుకొని మనం స్టిచ్చింగ్ చేయాలంటే మాత్రం చాలా కాస్ట్ అయిపోతుంది. సో బెస్ట్గా ఉంది. ఫ్లేర్ కూడా బాగా ఇచ్చారు కాబట్టి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని.
Next lehengas
Okay.
price only sixteen double nine అండి. మొత్తం అంతా కూడా పటోలా మోడల్సే, విత్ can can ఉంటుంది, విత్ ఫీజింగ్తో వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. Blouse only unstitched. దీంట్లో వచ్చేసి ఫైవ్ కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా Instagram లో అప్డేట్ చేశాను.
ఓకే.
మీరు పిక్చర్స్ కావాలని అడిగితే కూడా మేము సెండ్ చేస్తాం.
ఓకే అండి.
ఇందులో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
చాలా బాగుంది రా ఇది కూడా. అసలు క్లాసీగా ఉందండి ఈ ప్రింట్. ఇక్కడ ఇచ్చిన ఈ లెహంగాల కింద వచ్చిన ప్రింట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడంతా కూడా బాందిని ప్రింట్ తీసుకున్నారు. ఇలా మంచి క్లాసీ కలర్ కాంబినేషన్లో బిగ్ దుపట్టా కూడా ఇచ్చారు. అన్స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది. అప్ టు ఎంతవరకు స్టిచ్ చేయొచ్చు దీన్ని?
వన్ మీటర్ ఉంటుంది.
One metre. Okay. So ఇలా మంచి టాజల్స్ అనేది వచ్చేసాయి. లెహంగాకి జిప్పర్ కూడా ఇచ్చారండి. ఓకే. ఎన్ని కలర్స్ వస్తాయి?
ప్రైస్ ఓన్లీ దీంట్లో కూడా ఫోర్ కలర్స్, ప్రతి దాంట్లోనే ఫోర్ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ లెహెంగాస్ అన్నీ కూడా సిక్స్టీన్ డబల్ నైన్.
ఓకే. దీనికైతే బ్లౌజ్ ఇలా వచ్చిందండి.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి.
వీటన్నిటికీ తన దగ్గర సో మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది పిక్ ఉంటుందండి. అది తీసుకుంటే మీకు ఇంకా క్లారిటీ వచ్చేస్తుంది. అంటే మనం కొంచెం క్విక్గా కూడా చూపిస్తున్నాం కదా ఇక్కడ.
లెహెంగాస్ కూడా ఆల్రెడీ అప్డేట్ చేశారు మేడం. మీరు పైన ఉన్న నంబర్స్కి హాయ్ అని పెట్టేస్తే మా ఛానల్ లింక్ వస్తుంది, దాంట్లో అప్డేట్ చేశాను మీకు. ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి.
ఓకే. ఓకేరా. ఓకే.
దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి.
Okay. Nice.
Price only sixteen double nine.
Okay.
దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఇలా వచ్చేస్తుంది సిక్స్టీన్ డబల్ నైన్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ వరకు ఉంటుంది, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇంకా మనతో పార్టీ వేర్ dresses కూడా ఉన్నాయి. Party wear dresses thousand rupees నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఆ వీడియో కూడా వస్తుంది సేమ్ ఛానల్లో.
ఏదైనా వన్ టూ పీసెస్ చూపిద్దామా?
ఓకే, ఉన్నాయి.
ఉన్నాయా అవైలబుల్? సో పార్టీ వేర్లో కూడా కొన్ని ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తామన్నారు కదా, అలాంటివి ఏంటి అనేది ఇక్కడ నేను జస్ట్ శాంపుల్ చూపిస్తున్నానండి.
ఇది వచ్చేసి వీ నెక్ ప్యాటర్న్లో చూస్తున్నానండి. Price only thirteen double nine.
Thirteen double nine. ఇక్కడంతా కూడా వీ నెక్ హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. ఇది మెటీరియల్ ఏంటి రాజీ?
Muslin, heavy muslin.
Muslin. And దీనికి స్ట్రెచబుల్ స్టైల్ బాటమ్ ఇచ్చారు. అదే కలర్లో ఈ విధంగా మనకి దుపట్టా ఇచ్చేసారు.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, సెవెన్ టు ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
ప్రైస్ ఎంతండి?
Thirteen double nine.
Okay.
సో దీనికి ఏంటంటే బాటమ్కి కూడా ఇలా సింపుల్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. బనారసి దుపట్టా వచ్చింది. ఇది ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటుంది?
Same thirteen double nine, M to double X L వరకు ఉంటుంది సైజెస్.
ఓకే. సో ఇలా దుపట్టా కూడా మంచి దుపట్టానే ఇచ్చారండి. యా, ఇలా ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. Sizes medium to double X L.
Double X L వరకు,
అంటే నీ దగ్గర ప్లస్ సైజెస్లో ఎంతవరకు ఉంటాయినా?
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. ఫైవ్ ఎక్స్ఎల్, సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
పార్టీ వేర్లో కూడా ఉంటాయి కదా?
పార్టీ వేర్లో కూడా ఉంటాయి.
ఓకే. సో దీనికి ఏంటంటే ఇలా సెల్ఫ్ బాటమ్ విత్ ఇక్కడ బాటంలో కూడా మనకి థ్రెడ్స్ ఇచ్చారండి. బనారసి దుప్పట్టా వచ్చింది. ఇది price range okay.
Thirteen double nine.
So
Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది దుపట్టా.
ఓకే. సో ఇలాంటి
ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి size.
Okay. So ఇవన్నీ జస్ట్ శాంపిల్ పీసెస్ అండి. షాప్ని విజిట్ చేసినప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్ చూసుకోవచ్చు. లొకేషన్ డిస్క్రిప్షన్లో ఉంది. ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. ఫైవ్ ఫైవ్ పీసెస్ మినిమం తీసుకుంటే
Two piece sets, two piece sets అయితే ఫైవ్ పీసెస్ మినిమం తీసుకుంటే, అది ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కాబట్టి మినిమం ఫైవ్ పీసెస్ తీసుకుంటే వీడియో కాల్ లెక్క తీసుకుంటాం,
ఓకే అండి. సో కాస్ట్లీ డ్రెస్సులకి అయితే ఒక రెండు అలా తీసుకున్న వీడియో కాల్ ఇస్తారు.
తీసేసుకో.
Thank you for watching. Happy shopping guys.